Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఆలుగడ్డ శనగపిండితో సూపర్ టేస్టీగా ఉండే ఆలు ఫ్రైని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ ఆలు ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ ఆలు ఫ్రై తయారు చేయడానికి మనం ఆలుగడ్డలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. ఇలా ఆలుగడ్డల్ని వాటర్లో వేస్తే ఎర్రగా కాకుండా ఉంటాయండి. ఈ ఆలుగడ్డని మరీ సన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇలా వాటర్లో వేసి ఒకసారి బాగా కడుక్కోండి. అప్పుడే మనకి ఆలు అనేది ఫ్రై చేసేటప్పుడు అంటుకుపోకుండా ఉంటుంది. అలాగే మనం ఇలా ఆలుని కడగడం వల్ల మనకి మెత్తపడకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఆ కడిగిన ఆలుని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. వాటర్ లేకుండా మనం వాటర్తో పాటు వేసేస్తే ఆలు అనేది అతుక్కుపోయి మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ కాస్త హీట్ అయ్యాక అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది మనకి కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే మనం ఇందులో శనగపిండి వేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్రని వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటమన్నాక ఇందులోనే మనం ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకున్నాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. ఈ ఆలుని ఫ్రై చేసినప్పుడు మనం స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టకుండా వేయించుకోవాలి. అప్పటికే మనకి ఆలు అనేది క్రిస్పీగా బాగా వస్తుంది. కాబట్టి మూత పెట్టకుండా స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఇంకో రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే అందులోనే చేసుకోండి, అప్పుడు మనకి చక్కగా అతుక్కుపోకుండా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ ధనియాలని వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకోండి. ఈ పల్లీలు వేయించుకున్న పర్లేదండి, పచ్చివైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి.
ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని కూడా వేసుకోండి. ఈ శనగపిండి పల్లీలు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మీరు కావాలనుకుంటే మిరియాలను కూడా వేసుకోవచ్చు. నేనైతే మిరియాల పొడి వేస్తున్నాను కాబట్టి ఇందులో వేయట్లేదు. ఇలా మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనకి ఆలు అనేది గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూసారుగా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఆలుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు వేగిపోయాక ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ పసుపు పొడిని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ ఉప్పుని అలాగే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి వీటిని అందరినీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు వదిలేయండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత చూస్తే మనకి ఆలు అనేది ఇలా కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపిండి ఉంది కదండి, దాన్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని ఇది అంతటా కలిసేలాగా బాగా కలుపుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆలు వీటిలో నేను ఇప్పుడు మిరియాల పొడి వేస్తున్నానండి. మీరు మీ దగ్గర మిరియాల పొడి లేకపోతే మీరు మిక్సీ పట్టేటప్పుడు అందులోనే మిరియాలు వేసుకోండి, మనకి స్పైసీగా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలాగే ఉంచండి. ఒక నిమిషం తర్వాత మూత తీసేసి ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక టీ స్పూన్ వరకు మసాలాని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా కలిసేలాగా బాగా కలుపుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు ఆలు ఫ్రై చేసినా కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, ఎప్పటికీ అలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది మరి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్లో చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయండి, అలాగే తప్పకుండా చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఛానల్ని సపోర్ట్ చేయడానికైనా తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, మరిన్ని ఫుడ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను.